కలిసి బతకలేము అన్నప్పుడు విడిపోవాలి. కానీ ప్రాణాలు తీయటమేంటి? దంపతుల మధ్య గొడవ జరిగింది. భార్య అలిగి పుట్టింటికి వెళ్లిపోయింది. భార్యను తీసుకొచ్చేందుకు వెళ్లిన భర్త ముగ్గురు పిల్లలకు ఇచ్చిన మాట ప్రకారం తన భార్యను తీసుకెళ్తా అనుకున్నాడు. కానీ ఆయన డెడ్ బాడీనే ఇంటికి వెళ్ళింది. మాట్లాడుకుందామని పిలిచి దాడి చేసి వదిలేయండి అని వేడుకున్నాక కనికరించక అతి దారుణంగా చంపేశారు భార్య తరపు వారు. అంతేకాదు డెడ్ బాడీని డోర్ డెలివరీ చేశారు.
నంద్యాల నూనెపల్లెకు చెందిన శేషాచలానికి పల్నాడు జిల్లా పిడుగురాళ్లకు చెందిన రమణతో 20 ఏళ్ల క్రితం వివాహమైంది. వీరికిద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నాడు. భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతుండటంతో రమణ అలిగి పుట్టింటికి వెళ్లిపోయింది. భార్య తరపు బంధువులు మాట్లాడుకుందాం రమ్మనడంతో శేషాచలం ఒక్కడే పిడుగురాళ్ల వెళ్లాడు. తల్లి తరపు బంధువులు దాడి చేసి తమ తండ్రి శేషాచలంను చంపేశారని కుమార్తెలు బోరున విలపిస్తున్నారు.
మా అమ్మని మా మామోళ్ళు, మా అమ్మ వాళ్ళ చెల్లెలు కూతురు, వాళ్ళ మొగుడు అందరు చంపినారు సార్ మా నాన్న. వాళ్ళకి శిక్ష పడాలి వాళ్ళ ముగ్గురికి, మా ఆదిలక్ష్మి అక్కకి, రంగస్వామికి, రామయ్యకి, వాళ్ళ ముగ్గురికి శిక్ష పడాలి.
వాళ్ళనైతే వదిలిపెట్టకూడదు సార్. మా నాన్న ఎంత దారుణంగా చంపినా, మా నాన్న ఎట్లా బతికినోని మా నాన్నని చంపిస్తారా? నమ్మకంగా పిలిపించి వాళ్ళనైతే వదిలిపెట్టకూడదు సార్. వాళ్ళకి శిక్ష పడాలా. మా నాన్న ఎంత బాగా బతికినోని ఈ స్థితిలో పెడతారా చంపి? నమ్మకంగా పిలిపించి మా నాన్నని చంపి పనిపెట్టి పోతారా? ఏం చేయలేరని కదా వాళ్ళకి శిక్ష పడాలా సార్.
నమ్మకంతో పిలిపించి అమ్మ తరపు వారు మోసం చేశారని వారిని కఠినంగా శిక్షించాలని కుమార్తెలు డిమాండ్ చేస్తున్నారు.
మంచితనంగా పిలిపించి రూమ్లో వేసి మందు తాపించి కారం పొడి వేసి కొట్టినారు. ఎవరి చేతి కొద్ది దెబ్బలు వాళ్ళు కొట్టినారు. ఆడికి వద్దులే ఏమే వద్దు వదిలే ఏమే అన్నా కూడా వదిలిపెట్టకుండా చంపేసినారు మా నాన్నని. రామయ్య, ఆదిలక్ష్మి, రంగస్వామి వాళ్ళకైతే శిక్ష పడాలి సార్. మేము కోరుకునేది ఒక్కటే, వాళ్ళకి శిక్ష పడాలా. మా నాన్న లేకుండా చేసినారు కాబట్టి వాళ్ళకి శిక్ష పడాలి. వాళ్ళనైతే వదిలిపెట్టకూడదు. మా నాన్న లేకుండా మాకు ఇంత బాధ మిగులుస్తారు వాళ్ళు, వాళ్ళకైతే శిక్ష పడాలి.
తల్లిదండ్రుల మధ్య చిన్న చిన్న గొడవలే ఉన్నాయని అయినంత మాత్రాన కొట్టి చంపేస్తారా అంటూ పెద్ద కుమార్తె జ్యోతి నిలదీసింది.
ఎందుకు అలా చేసినారంటే మా అక్కని హింసిస్తుంటే అలా చేసినామని చెప్తున్నారు. హింసిస్తే చంపుతారా మనుషుల్ని? వదిలేయాలా, ఇష్టం లేకుంటే వదిలేయాలా, లేకుంటే ఎవరికి వాళ్ళు విడిపోవాలా. అంటే మంచితనంగా పిలిపించి నమ్మకంగా పిలిపించి మా నాన్నని చంపి వాడబెట్టి పోతారా ఇంటికాడ? ఎవరేం చేయలేరని చంపి ఇంటికాడ వండేసి వెళ్ళిపోతారా వాళ్ళు? రెచ్చగొట్టి చంపుతారా? ఏదైనా ఉంటే నచ్చ చెప్పి చెప్పాలా, ఎంకరేజ్ చేస్తారా? చంపుదాం చంపుదామని అందరు కలిసి గొంతు కోస్తారా మా నాన్నని? కారం పొడి వేసి తల మీద కొట్టి పండేస్తారా? చంపేసి ఇంటికాడ వండేసి పోయినారు.
శేషాచలం పిడుగురాళ్లలో భార్య పుట్టింట్లో మృతి చెందగా డెడ్ బాడీని భార్య, బంధువులు నంద్యాల తీసుకొచ్చారు. తండ్రి మృతిపై అనుమానం వచ్చి కుమార్తెలు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
చందన్ అనే అమ్మాయి వాళ్ళ ఫాదరు ఇప్పుడు పిడుగురాళ్ళు చనిపోతే వాళ్ళ మదరు వాళ్ళ మామ తీసుకొచ్చి ఇక్కడ డెడ్ బాడీని తీసుకొచ్చి పెట్టినారని చెప్పి, మరణ కారణం ఏమి తెలియదని చెప్పేసి ఫిర్యాదు ఇచ్చిన మేరకు కేసు నమోదు చేస్తున్నాము. అయితే చనిపోయిన వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టినట్లు మాకు ప్రాథమిక సమాచారం మేరకు అర్థమవుతుంది.
కలిసి బతకలేకపోతే విడిపోవాలి తప్ప ప్రాణాలు తీస్తారా అంటూ కుమార్తెలు అడిగే ప్రశ్నలకు ఆ తల్లి దగ్గర సమాధానమే లేకుండా పోయింది.